నమస్తే, welcome to G news global. నేను గణేష్. రైతన్నలకు సంక్రాంతి కానుక, రైతులకు అందనున్న పెట్టుబడి సాయం. తెలంగాణలో రైతు భరోసా విడుదలకు ముహూర్తం ఖరారు. ఎకరానికి 6,000 చొప్పున రైతు ఖాతాలో జమ. పంట సాగు భూముల గుర్తింపు ఆధారంగానే నిధుల పంపిణీ. దీన్ని శాటిలైట్ ద్వారా పంట సాగు భూములను గుర్తించి ఎవరైతే పంట చేస్తారో దానికే ఇస్తారట. తెలంగాణలో రైతులకు రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా ఇవ్వనుంది. పండుగ సందర్భంగా రైతు భరోసా నిధులు రైతు అకౌంట్ లో జమ చేసేందుకు సిద్ధమవుతుంది. సంక్రాంతి పండుగకు ముందే నిధులు రిలీజ్ చేయాలని నిర్ణయం తీసుకున్నది. రైట్, ఇది చూసుకున్నట్టయితే వీళ్ళు ఏ విధంగా చేస్తా ఉన్నారు అంటే, ఇప్పుడు ఎండాకాలం సీజన్ లో పంట వేసిన వాళ్ళు ఉంటారు కదా, యాసంగి పంట. ఆ యాసంగి పంటను శాటిలైట్ ద్వారా గుర్తించి ఎవరు పంట వేస్తున్నారు, ఎవరు పంట వేస్తలేరు అని చెప్పి దాని మీద దాని డేటా ఆధారంగా వీళ్ళు రైతు భరోసా నిధులు రిలీజ్ చేద్దాం అని చెప్పి చేస్తా ఉన్నారట. కానీ ఇది అవ్వదమ్మా, ఇది కాని పని. ఇది మనం అనుకుంటాం కానీ కాని పని. మనం ఎన్నెన్నో అనుకుంటాం కానీ అక్కడ చేసేటోళ్ళు లేరు, అక్కడ గల్లపెట్టెల రూపాయి లేదు. ఫస్ట్ రాష్ట్రంలో రైతులందరూ త్వరలోనే రైతు భరోసా డబ్బులు అందుకోనున్నారు. యాసంగి సాగు కోసం ఈ పెట్టుబడి సాయం అందనుంది. యాసంగి సీజన్ లో పంట వేసిన రైతులందరికీ త్వరలో అకౌంట్ లో డబ్బులు పడనున్నాయని చెప్తున్నా ఉన్నారు. శాటిలైట్ సర్వే తీన్మార్లో వార్త రాసిండు. ఇది మరి అయ్యే పనా కాని పనా అనేది వెయిట్ చేస్తూ ఉండాలి. రైతన్న కొండకేరిన చూస్తున్నాడు. ఇప్పుడు పెట్టుబడి సాయం కోసం బ్యాంకులలో పోతే రుణాలు కూడా ఇస్తలేరు. ఏమనంటే బడ్జెట్ రాలేదని చెప్పి అంటున్నారు. మధ్యలో దళారులు కూడా ఈ క్రాప్ లోన్ల అస్తవాసం పెడతా ఉన్నారట. అలా చేతివాటం చూపెట్టి రైతుల నిండా ముంచుతా ఉన్నారట. పంటలు వేసిన భూములను ప్రభుత్వం గుర్తిస్తుంది. ఈ నివేదిక ఆధారంగా పంట భూములు మాత్రమే రైతు భరోసా డబ్బులు ఇవ్వనుంది. రైతు బంధు పథకం భాగంగా గతంలో ఎకరానికి 5,000 అందజేశారు. కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రస్తుతం రైతు భరోసా పథకం కింద ఎకరానికి 6,000 ఇవ్వనున్నారు. ప్రస్తుతం యాసంగి సీజన్లో దాదాపు 1.5 కోటి ఎకరాలకు డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. గత ఏడాది యాసంగిలో సుమారు 79.54 లక్షల ఎకరాల్లో పంట సాగినట్లు అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే ఆధారంగా గుర్తించారు. ఈసారి అంతకంటే ఎక్కువ స్థాయిలో పంట సాగుతున్నట్టు తెలుస్తుంది. ఇందుకోసం అధికారులు సాగు వివరాలు సేకరిస్తున్నారు. ఈ వివరాలన్నీ త్వరలో వ్యవసాయ శాఖకు అందనుండగా ఆ తర్వాత డబ్బులు రిలీజ్ చేయనున్నారు. ఈ ఏసంగి సీజన్ కు రైతు భరోసా పథకం అమలు చేయడానికి 9,000 కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వం భావించింది. ఈ లిక్కర్ దందాలో వస్తున్నాయి కదా, మొన్న 1,350 కోట్లు వచ్చినాయి. ఈ ఫైన్లు ఎత్తా కూడా ఇంకో కొన్ని కోట్లు వచ్చినాయి. ఒక డిసెంబర్ నెలలోనే 5,000 కోట్లు వచ్చినాయి. ఈసారి రైతు బంధు, రైతు భరోసా ఇవ్వడానికి రెడీ ఉన్నట్టున్నారు. ఎట్లా ఓ 6,000 కోట్లు 7,000 కోట్లు వచ్చినాయి. ఇక ఆన్నో ఎన్నో పట్టుకొచ్చి మెల్లగా రైతు భరోసా తీస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికలను మనం పుసుక్కన ఇది వేయకపోతే ఎన్నికలలో దెబ్బ పడుతుంది. మున్సిపాలిటీ ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనలో ఒక్కొక్క పథకానికి రిలీజ్ చేస్తారు అన్నట్టు. ఏ విధంగా సర్పంచ్ ఎన్నికలనే కదా ఒక పథకం ఇచ్చారు, ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలనే కదా ఒక పథకం ఇచ్చారు, ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు వస్తున్నాయి కదా ఇట్లా రైతు బంధు ఇస్తామని చెప్పి మళ్ళీ రైతులకు కూర్చుటో పెట్టాలి. ఆర్థిక శాఖ నిధులు విడుదల చేసేందుకు CM Revanth Reddy green signal ఇచ్చారు. సంక్రాంతి పెద్ద పండుగ కావడంతో ముందే రైతులకు నిధులు జమ చేస్తే రైతుల ఆనందం రెట్టింపు అవుతుందని ప్రభుత్వం భావించింది. దీంతో పండుగలోపే లబ్ధిదారులందరికీ ఇచ్చేలా ప్రణాళిక రూపొందించింది. ఇటీవల మీడియాతో మాట్లాడిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా త్వరలో రైతు భరోసా నిధులు జమ చేస్తామని, ప్రస్తుతం సర్వే పూర్తయ్యే దశకు చేరుకుందని ప్రకటించారు. దీంతో రైతు భరోసా నిధులు విడుదలకు మార్గం సుగమైందని ప్రభుత్వ పెద్దలు చెప్పుకొస్తున్నారు. రైట్, ఏదేమైనా కానీ రైతు ఏ సంఘ సీజన్లో రైతు భరోసా ఇస్తారట. ఎంత ఇస్తారట అంటే 6,000 రూపాయలు ఇస్తారట. 6,000 రూపాయల చొప్పున ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇస్తారట. త్వరలో సంక్రాంతికి ముహూర్తం ఖరారు చేస్తా ఉన్నారట. మరి ఇది అయ్యే పనా కాని పనా కామెంట్లో చెప్పండి ఒకసారి.